నువ్వు నువ్వు చదువుకోరా చదువుకో ఇటు నీకు ఎన్నిసార్లు చెప్పాలి చదువుకునే వాడికి పనులు చెప్పొద్దని ఏంటయ్యా మీరు వాడికి ఏం పని చెప్పనీయరు పని చేయడానికి నేనున్నాను కదే అది కాదండి ఎదిగొచ్చిన కొడుకు మీకేదో చేదోడు వాదుడుగా ఉంటాడని చిన్న చిన్న పనులు చెప్తున్నా దానికి మీరు వాడేం పని చేయనక్కర్లేదు ఆ కష్టాలేదో మనమే పడదాం వాడికి మంచి ఉద్యోగం వస్తే చాలు ఈ బాధలన్నీ మనతోనే పోనీయే ఏలస్త నాకు కూ హారం కొని పెట్టాలి కొనిస్తాలే ఏ సుబ్బారావు ఈ రోజు అంత సంతోషంగా ఉన్నావు అంత సంతోషమేరా నా కొడుకు తొంభై మూడు శాతం మార్కులతో ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడురా ఆ నీ కొడుకు జాబ్ రావడం గ్యారెంటీ నీ అప్పులని దేరడం గ్యారెంటీ అవునరా పదమే చాలా కష్టపడ్డాడు చాలా కష్టపడ్డాడు ఏంటి సుబ్బారావు బాధకున్నావు ఏంటి సంగతి బాధపడక ఏం చేస్తాడు రా మూడు సంవత్సరాలు అయినా వాడి కొడుకు జాబే రాలేదు ఓ నిజంగా పాస్ అయ్యాడు లేక పాస్ అయ్యాడని గొప్పలు చెప్పుకుంటున్నాడు ఎవడ తెలుసా ఏంటండి మీరింకా పడుకోలేదా ఏం ఆలోచిస్తున్నారు మూడు సంవత్సరాల నుంచి వాడికి ఉద్యోగం రాలేదని వాడు నిజంగా ఇంజనీరింగ్ పాస్ అయ్యాడా అని ఊరంతా హేళన చేస్తుంటే గుండెల్లో ఉంది వాడికి ఏదో రోజు ఉద్యోగం వస్తుంది అప్పుడు చెప్తా వాళ్ళ సంగతి ఖచ్చితంగా వస్తుందిలేండి ఏం ఆలోచించకుండా పడుకోండి వస్తానా ఇన్నాళ్ళకు మంచి ఉద్యోగం వచ్చింది జాగ్రత్తగా వెళ్ళ సరే వెళ్ళొస్తానమ్మా నమస్తే అన్న నేను చందుని పంపించింది నిన్నేనా అవునన్నా చూడటానికి బాగా చదువుకున్నట్టున్నావు అవునన్నా ఇంజనీరింగ్ చదివాను ఇంజనీరింగ్ చదివి మరి తమ్ముడు బాబాయ్ లారా మీ సాఫ్ట్వేర్ అబ్బాయి డబ్బులు పంపించాడు బాబు టీ అన్నా టీ తీసుకో అన్న అన్నా టీ నన్ను క్షమించు నాన్న నువ్వు చేస్తున్నా చెవట రానా ఊర్లో ఉండి బాధపడుతున్న మిమ్మల్ని చూడలేక ఇంటి మీదకి వస్తున్న అప్పుల వాళ్ళని చూడలేక సూటిపోటి మాటలట్టుగా జనాల్ని చూడలేక ఊరు వదిలేసి జాబ్ వచ్చిందని అబద్ధం చెప్పి వచ్చేశానా మిమ్మల్ని మోసం చేయలేదు నాన్న అయినా ఆ తప్పు అప్పు చేసి చదివించిన మీది కాదు అలాగని కష్టపడి చదివినా మాది కాదు ఈ తప్పు అంతా మనం ఓటీసి గెలిపించిన ఈ ప్రభుత్వాన్ని ఆ నాయకుడిది కొత్త నాయకుడు వస్తే కొత్త కంపెనీలు కొత్త ఫ్యాక్టరీలు కొత్త ఉద్యోగాలు వస్తాయి అనుకున్నా ఒక్క కంపెనీ రాలేదు ఒక్క ఉద్యోగం కూడా రాలేదు నాన్న అతనికి అనుకూలంగా లేవని రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీలన్నీ నాన్న ఇంకా ఉద్యోగాలు ఎలా వస్తాయి రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు ఇవ్వనే లేదు ఏటా ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ ఊసేలేదు డిఎస్సి అంటూ దగా చేసి ఐదేళ్ల కాలం కేవలం కబుర్లతో గడిపేసి నిరుద్యోగుల్ని నిలువున నాన్న కూతుర్ని చూడటం కోసం స్పెషల్ ఫ్లైట్స్ ఎక్కి విదేశాలకు వెళ్తాడు కానీ ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం కోసం కనీసం ప్యాలెస్ దట్టి బయటకు కూడా ఈ ఇలాంటి వాడు సీఎంగా ఉంటే మా లాంటి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా వస్తాయి నాన్న జగన్ లాంటి నాయకుడు ప్రభుత్వంలో ఉన్నంత వరకు లాంటి చదువుకున్న యువతకు టీ షాపుల్లో మటన్ షాపుల్లో చేపల్ మార్కెట్లో పనిచేయడం తప్ప వేరే గతి నాన్న గతంలో చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ కంపెనీని తీసుకురావడం కోసం చేతిలో ఫైల్స్ పట్టుకొని న్యూయార్క్ వీధులు చుట్టూ తిరిగాడు బిల్గేట్స్ చుట్టూ ప్రదక్షిణాలు చేశాడు మళ్ళీ ఆయన సీఎం అయితే తప్ప మన రాష్ట్రానికి కంపెనీలు రావు మాకు ఉద్యోగాలు రావు మన జీవితాలు మారవు నువ్వు చెప్పింది నిజమేరా పిల్లలు బాగా చదివితే ఉద్యోగాలు వస్తాయనుకున్నాను కానీ ఉద్యోగాలు రావాలంటే పాలించేవాడు సమర్థుడే ఉండాలని ఇప్పుడే తెలుసుకున్నారు ఈసారి అలాంటి నాయకుడిని అనుకున్నా మన తప్పును మనమే సరిదిద్దుకున్నాం అవునన్నా Hmm.